సుప్రభాతం నీకు స్వామి అంటారు. ఆయనకిస్తే మనకిస్తాడు, అది తెలుసు మనకి ఇక్కడ. అందుకే ఆయనకు సుప్రభాతం అంటే జగతికి సుప్రభాతం. మేదిని జీవులగావ మేలుకోవయ్యా, నీ దయే మాకెల్ల రక్ష నిద్ర మేలుకోవయ్యా, విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమతెర పైకెత్తి లేవయ్యా అని సుప్రభాతం పలుకుతాం. ఇక పూలంగి సేవ, స్వామివారికి ఆభరణాలు స్వర్ణాభరణాలు ఎన్నున్నా పువ్వులు పువ్వులే. ఆయన తల చుట్టూ చుట్టే పువ్వులు మొదలుకుని చేతులకి పాదాల వరకు ఆ పువ్వులకు ఒక కొలతుంది. ఆ పువ్వులకి పూల అర అని ఒకటి ఉంటుందండి. ఆ పూలంగి సేవ సామాన్యం కాదు, పుష్పవైభవం అవి. ఇక స్వామివారికి వారోత్సవ, నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవ, బ్రహ్మోత్సవ, ఎన్ని ఉత్సవాలు. ఆయన ఉత్సవాలన్నీ లోకానికి క్షేమాలు. ఇక్కడ ఎన్నో స్వరూపాలతో అనుగ్రహిస్తూ ఉంటాడు. తోమాల సేవ అంటాడు. ఆ సమయంలో పువ్వులతో అలంకరింపబడుతూ ఉంటాడు. గురువారం నేత్ర దర్శనమిస్తాడు. శుక్రవారం అభిషేకం చేసుకుంటాడు. ఎన్ని సౌందర్య స్వరూపాలు చూడవచ్చు. అటువంటి స్వామికి ఆ కైంకర్యాలన్నీ మనం చేస్తున్నప్పుడు అర్చామూర్తిని ఆరాధిస్తున్నాం, అంతర్యామితో అన్వయించుకోవాలండి. ఈ రెండు కావాలి ఇక్కడ. అది ఎలా చూడాలో మా అన్నమయ్య చెప్తాడు. పవళింపు సేవలోకి వెళ్లే ముందు ఒక్కసారి అభిషేకాన్ని చేసుకుని వెళ్ళిపోదాం. అందరు సిద్ధమేనా? అభిషేకం చూద్దాం. అభిషేకం ఎప్పుడు చేస్తారు స్వామివారికి? శుక్రవారం అభిషేకం చూద్దాం. స్వామివారు లక్ష్మి నిలిచి ఉంది ఆయన హృదయంలో కనుక శుక్రవారం అభిషేకం. ఆయన బిల్వార్చన చేస్తారు తెలుసా, సర్వదేవతాత్మకుడైన. అందుకు కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేల్మంగ అండనుండే స్వామి. ఎలా చేస్తున్నారు చూడండి. సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోణము గట్టి, సొమ్ములన్నీ కడబెట్టి అంటే ఆభరణాలన్నీ తీసి పక్కన పెట్టారు. సొంపుతో గోణము గట్టి ఆయన గోచి కట్టారండి. కమ్మని కదంబము కప్పు పన్నీరు, చక్కటి పన్నీరు ఇవన్నీ పెట్టారు. అంతేకాదు బంగారు బావినుంది స్వామి సన్నిధిలో. ఆ బంగారు బావిలో నీరు తీసుకొస్తారు అభిషేకానికి. తర్వాత శుద్ధమైన గోక్షీరం చేసి స్వామివారికి అభిషేకం జరుగుతుంది. అందులో ఆ జలములో క్షీరములు చేస్తూ మధ్యలో ముందుగా పునుగు నూనె రాస్తారు మొత్తం, తర్వాత అభిషేకం చేస్తారు. ఆ క్షీరాభిషేకం అయిన తర్వాత పచ్చకర్పూరము, రక్తచందనము, పసుపు మొదలైన ద్రవ్యాలు తీసుకుని కుంకుమ పువ్వు వీటన్నిటి కలిపి నూరి దాన్ని పూస్తారు. ఆ పూసినప్పుడు స్వామి బంగారు రంగుతో మెరిసిపోతుంటాడండి, అత్యద్భుతమైన శోభ. ఆ తర్వాత మళ్ళీ జలములు పోస్తారు. ఆ క్షీరం పోస్తున్నప్పుడు తెల్లగా ఉంటాడు, ఈ పోస్తున్నప్పుడు బంగారు కాంతులతో మెరిసిపోతుంటాడు. ఇన్ని రకాలు చేస్తున్నప్పుడు చెదరని చిరునవ్వుతో మనల్ని చూస్తూనే ఉంటాడు స్వామివారు ఇక్కడ. అలా అభిషేకం చేస్తూ చెమ్మతోన వేష్టువలు రొమ్ము తల మొల చుట్టి, వేష్టువలు అంటే ధోవతి అవండి ఇక్కడ.
వాటిని ఆ చెమ్మ తుడుస్తారు వాటిని. అప్పుడు ఆ స్వామి ఎలా కనబడతాడంటే తుమ్మెదమై ఛాయతోన నెమ్మది నుండే స్వామిని, తుమ్మెదలా నిగనిగలాడుతూ నల్లగా కనబడతాడు ఆ స్వరూపము. పచ్చకప్పురమే నూరి పసిడి గిన్నెల నుంచి తెచ్చి శిరసాదిగా దిగనలిది. ఆ పచ్చకర్పూరం నూరి బంగారు గిన్నెల్లో పెట్టి శిరస్సు మొదలుకొని రాస్తూ ఉంటే అచ్చరుపడి చూడ అందరి కన్నులకింపై నిత్యమల్లె పువ్వు వలె ఇటు తానుండే స్వామిని. నిత్యమల్లె అన్నాడు ఇక్కడ, అని నిత్యము శోభాయమానంగా ఉండేవాడని అర్థంలో స్వీకరించాలి దీన్ని. తట్టు పునుగే కూరిచి చట్టలు చేరిచి నిప్పు పట్టి కరగించి వెండి పళ్యాల నుంచి దట్టముగా మేను నిండా పట్టించి దిద్ది బిట్టువేడుక మురియుచుండే బిత్తరస్వామిని. ఈ అభిషేకం చేసి సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేసిన తర్వాత తెరవేసి పొడిగా తుడిచి అందమైన వస్త్రాలు చూడతారండి. 24 మూరల ధోవతి, 12 మూరల ఉత్తరీయం వలివాటుగా వేసి బంగారు ఆభరణాలు మొదలైనవన్నీ పెట్టి వెన్న శర్కర ఈ రెండు నివేదన చేస్తారు. హారతిస్తూ ఉంటే తెరతీస్తారు, స్వామి దర్శనమవుతుంది వైభవంగా. అంతేకాదు ఇప్పుడు ఇంకా రాత్రి పవళింపు సేవ, ఇవాళ మనం సర్వసేవలు చేసేసాం స్వామివారికి. ఇక్కడ పవళింపు సేవతో పూర్తి చేద్దాం. పవళింపు సేవ అంటే మా అన్నమయ్య లాలిపాటే అక్కడ పవళింపు దగ్గర పాడతారు. ఎన్ని లాలిపాటలు రాశాడో ఆయన ఇక్కడ. మేలుకొలుపు నుంచి లాలిపాటల వరకు అన్నమయ్య పాటలు దగ్గర పెట్టుకుంటే స్వామిని అంతా దర్శనం చేయొచ్చండి మనం ఇక్కడ. ఒక్క భక్తుడు స్వామిపై ఎన్ని వేల కీర్తనలు రచించాడు. ప్రపంచం మొత్తం మీద అంత సాహిత్యం రచించిన మహాభక్తుడు ఇంకెవ్వరికీ దొరకడండి, మనకు దొరికాడు, తెలుగువారికి దొరికాడు. 32,000 రచించాడు. పరమ మంత్రములు 32,000 కీర్తనలు అన్నాడు వాళ్ళు మనుమడు. 32,000లో 14,000 మిగిలాయి. 14,000 అన్నా తక్కువేం కాదు, తెలుసుకోండి. ఇక్కడ తమిళులు దివ్య ప్రబంధాన్ని పారాయణ చేస్తారు, మొత్తం కలిపితే 4,000 అవి. 12 ఆళ్వార్లు రచించారు. 12 మంది ఆళ్వారులు రచించినటువంటి దివ్య ప్రబంధం 4000, 4,000. ఒక్క అన్నమయ్య రచించింది మనకు లభిస్తున్నది 14,000. చూడండి ఇక్కడ పంచాగమ సార్వభౌముడు, మొత్తం విశిష్టాద్వైత వేదాంత రహస్యాలన్నీ అందులో ఉంటాయి. వెంకటేశ్వర వైభవం అంతా ఉంటుందండి అన్నమయ్య కీర్తనల్లో. ఆ స్వామిని తలచి తలచి తరించిపోయాడు. శృంగారమైన వైరాగ్యమైన ఆ స్వామి అనురక్తి విరక్తి రెండూ చూపిస్తాడు. రక్తి విరక్తి కూడా వెంకటేశ్వరుడిపై అనురక్తి చుట్టూ తిరుగుతాయి మహానుభావుడికి ఇక్కడికి. అలాంటి అత్యద్భుతమైన కీర్తనలు రచించిన అన్నమయ్య పాటల్లో ఊయల్లుగుతున్న స్వామిని దర్శిద్దాం. అలర చంచలమైన ఆత్మలం దుండని అలవాటు చేసెని ఉయ్యాల, పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భవమును తెలిపెని ఉయ్యాల.
ఉయ్యాలు ఇటు అటు ఊగుతుంది. స్వామి హాయిగా స్థిరంగా కూర్చోకుండా ఎందుకయ్యా అలా ఊగుతున్నావంటే, మీరు నన్ను పిలిచి మీ హృదయంలో కూర్చోబెడతారు, మీ హృదయాలు చంచలంగా అటు ఇటు ఊగుతూ ఉంటాయి కనుక మీ చంచలమైన హృదయాల్లో ఉండడం కోసం ప్రాక్టీస్ చేస్తున్నాను అన్నట్టు స్వామివారు ఎంత గొప్పగా చెప్పాడు. అంతేకాదు, నీకు తెలుసో లేదో నువ్వు ఇలా కూర్చున్నావు కానీ నీ ఊపిరి నడుపుతున్నది ఆయన, నీ ఊపిరిలో తిరుగుతున్నవాడు ఆయన. మనం పట్టించుకోకపోయినా మనల్ని పట్టించుకుంటున్నవాడే పరమాత్మ. తెలుసుకోండి. ఇక్కడ నీ ప్రాణంలో తిరుగుతున్నాడయ్యా, నీ ప్రాణంలో ఉన్న స్వామిని చూడు, అదే ప్రాణాయామం, అదే యోగం. మరొకటి కాదు. ఇక్కడ పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావమును తెలిపేని ఉయ్యాల. ఉచ్ఛ్వాస నిశ్వాస, అటు ఇటు ఊగుతున్న ఉయ్యాల, ఆ ప్రాణంలో సంచరించే పరమాత్మే ఉయ్యాల ఊగుతున్న venkateswara swamy. వెంకటేశ్వరుడు ప్రధానంగా భక్తవత్సలుడు, భక్తవత్సల అవతారం. అందుకే గోవిందనామాల్లో కూడా భక్తవత్సల గోవింద అను మాట ఉన్నది. భగవంతుడు ఎవరికి లొంగడండి, అహంకారాలకు అసలు లొంగడు. మరి దేనికి లొంగుతాడయ్యా అంటే భక్త్యా త్వనన్యయా శక్య అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుంచ తత్వేన ప్రవేష్టుంచ పరంతప అని భగవద్గీతలో స్వామివారే సెలవిచ్చారు. భక్తి కలిగిన వాళ్ళకి నేను లొంగిపోతాను అన్నాడు ఇక్కడ. భక్తి అమాయకమైనది, నిష్కపటమైనది, నిరహంకారమైనది. అలాంటి భక్తులను అనుగ్రహించడానికే భగవంతుడు వస్తాడు. అసలు క్షేత్రం వెలిసిందన్నా, ఒక భగవద్రూపం వచ్చిందన్నా భక్తుల కోసమే ఇది తెలుసుకోవాలి. లేకపోతే రూపం లేని భగవంతుడు రూపం ఎందుకు స్వీకరిస్తాడు అసలు? సర్వవ్యాపి అయినటువంటి స్వామి ఒకచోట ఒక కొండపై ఒక రూపంలో ఉండవలసిన అవసరమే వచ్చింది అక్కడ. అంటే అలాంటి భక్తులను అనుగ్రహించదలుచుకున్నాడు గనక ఆయన దివ్యమంగళ విగ్రహాన్ని ధరించాడు, దివ్యనామాన్ని స్వీకరించాడు. ఆ భక్తుల్లో మొదటి భక్తులు బ్రహ్మదేవుడు, భూదేవి. వాళ్ళ భక్తికి సంతోషించ కదా దిగాడు ఆయన. అంతేకాదు, ఒక భక్తుడు పిలుస్తాడు, అనేక మంది అనుగ్రహాన్ని పొందుతారు. అది గొప్ప విశేషం ఇక్కడ. భగీరథుడు గంగని పిలుచుకొస్తే వాళ్ళ తాతలు తరించారు, ఆయన బాగుపడ్డాడు, కానీ మనందరం బాగుపడుతున్నాం తెలుసుకోవాలి ఇక్కడ. అలా మహాత్ములు వాళ్ళ తపస్సుతో భగవంతుని పిలిపిస్తారు. ఒక క్షేత్రం ఆవిర్భవించడానికి రెండు కారణాలు. ఒకటి మహాత్ముల తపస్సు, రెండవది భగవాన్ ఆవిర్భావం. వాళ్ళ తపశ్శక్తి, వాళ్ళ కోసం ఆవిర్భవించిన భగవత్శక్తి అక్కడ కేంద్రీకృతమవుతాయి, అది క్షేత్రమవుతుంది. ఇక్కడ ఆ శక్తి అక్కడ ప్రోధి చేయబడి ఉంటుంది. అందులో స్వయంభూ క్షేత్రాలైనప్పుడు తపస్సును ఆచరించిన వారు సాక్షాత్తు దేవతలు బ్రహ్మర్షులు అయితే ఆ శక్తి యుగాల కాలం ఉంటుంది ఇక్కడ. అందుకు శాశ్వత క్షేత్రమైనటువంటి tirumala లో స్వామివారు ప్రధానంగా భక్తవత్సల తత్వాన్ని చూపిస్తున్నాడు. అందుకే స్వామివారి యొక్క కైంకర్యాలు మనం చూస్తే పొద్దుటిపూట స్వామి ఆలయం తెరిచేటప్పుడు ప్రధానార్చకులు ఉన్నప్పటికీ కూడాను ముందు నడిచేవాడు దివిటీ వెలిగించి నడుస్తుంటాడు. ఆయన సన్నిధి గొల్ల అని అంటారు ఇక్కడ. స్వామి ఆవిర్భావానికి కారణమైనటువంటి వాడు గోపాలకుడు.
చూడండి, వెంకటేశ్వర భక్తుల్లో కేవలం అగ్రస్థాయికి చెందిన వాళ్ళు మాత్రమే కాదు, అట్టడుగు వర్గానికి చెందిన భక్తులు చాలామంది ఉన్నారు. అందుకే గోవిందుడు అందరివాడు. తెలుసుకోండి, ఇక్కడ మన సంస్కృతి కొద్ది మందికి పరిమితం కాదు, అందరికీ, అన్ని వర్గాల వారికి. దానికి ప్రధానంగా సన్నిధి గొల్ల తెరుస్తాడు. ఆ తర్వాత జరిగేటటువంటివి అన్నీ కూడా స్వామివారికి కైంకర్యాలని భక్తుల పేర్లతోనే ఉంటాయి. అసలు స్వామివారి గర్భాలయం దగ్గర ఉన్నటువంటి గడపకి పేరు కులశేఖరాళ్వారుపడి. ఆ గడప పేరు కులశేఖరాళ్వారు కేరళ దేశానికి సంబంధించిన గొప్ప రాజు, మహానుభావుడు, మహావిష్ణు భక్తుడు. ఆయన ముకుందమాల అని అత్యద్భుతమైన గ్రంథాన్ని రచించాడు. ఆయన తమిళ భాషలో స్వామిపై పాశురాలు రచిస్తూ గొప్ప మాట అంటాడు. స్వామి, సిద్ధపురుషులు దేవతలు అందరూ నిన్ను చూడ్డానికి వస్తూ ఉంటారే, అలాంటి నీ రూపాన్ని చూస్తూ నీ గుడి దగ్గర గడపగా మిగిలిపోతే చాలయ్యా అని రాశాడు మహానుభావుడు. అందుకే ఆయన పేరు నా గడపను వ్యవహరిస్తూ ఉంటారు. అంటే స్వామి నిత్య దర్శనమే మోక్షం, మరేమీ లేదు ఇక్కడ. ఆయన చూస్తూ ఉంటే కలిగే ఆనందమే బ్రహ్మానందం, అది శాశ్వతానందం కనుక అదే కైవల్యం. దర్శనానందం అంత గొప్పది. ఆ రుచి కులశేఖరాల వారు వారికి తెలుసు. నేను త్యాగరాజు చెప్పారు కదా, venkatesa నిన్ను చూడ 10,000 కనులు కావాలనయ్యా అని. అదేవిధంగా ఈ మహానుభావుడు కులశేఖరాళ్వారప్పడి పేరుతో ఆ భక్తుని పేరు అక్కడ స్థిరపరిచారు. అంతేకాదు, ఇప్పటికీ స్వామివారిని ఆ రోజు కొలుచుకున్నటువంటి హతీరాం బాబాజీ మహంతులు, వీళ్ళ ఆధ్వర్యంలో చాలా కాలం ఆలయం నిర్వహింపబడిందండి. ఆంగ్లేయుల పాలనలో వీళ్ళ ఆధ్వర్యంలో ఆలయ నిర్వహణ జరిగింది. తర్వాత ప్రభుత్వాలు మారడం ఇవన్నీ జరిగాయి. కానీ చాలా కాలం ఈ హతీరాం బాబాజీ సామాన్యుడు కాదు, స్వామితో ప్రత్యక్షంగా ఆటలాడుకున్నటువంటి వాడు, స్వామి అనుభవం పొందినవారు. ఇప్పటికీ వారి సంప్రదాయంలో మహంతుల పీఠం ఉన్నది. అనేక దివ్య సాలగ్రామాల పీఠాలు ఆరాధింపబడుతూ ఉన్నాయి. ఆయన భక్తికి సంతోషించి స్వామివారు ఇప్పటికీ కూడా ప్రాతకాల వేళ గోక్షీరము నవనీతము ఆ మహంతులు పట్టుకొస్తారు స్వామివారికి. సుప్రభాత సేవ ఇవి అయిన తర్వాత అవి నివేదన స్వామివారికి. అంటే చూడండి, ఏం పుచ్చుకుంటున్నాడైనా ఆవు పాలు వెన్న, తర్వాత ఆయనకు పెట్టేది దధ్యోజనం. నిజంగా గోపాలకృష్ణుడు అనిపించుకున్నాడు ఆయన. ఆ గోపాలకృష్ణుని స్వరూపం, అందుకే అవే నైవేద్యం ఆయనకి ప్రాతకాలంలో ప్రధానంగా నవనీతం. అటు తర్వాత స్వామివారి కైంకర్యాల్లో భక్తుల పేర్లతో జరిగేవెన్నో. అందులో ప్రధానంగా మనకు తెలిసిన భక్తుల్లో తరికొండ వెంకమాంబ, అన్నమాచార్య వారి కీర్తనలు వారి పేరును జరిగేవి. స్వామివారి పవళింపు సేవ సమయంలో ముగ్గులు వేస్తారు. ఆ ముగ్గులు తరికొండ వెంకమాంబ పేరుతో వేస్తారు. అంటే ఆవిడ ఆ రోజుల్లో ముగ్గులు దిద్దేదని. అలాగే హారతులు కూడా ఆ తల్లి పేరుతోనే ఇస్తారు. ఇక అన్నమయ్య లాలిపాటలు మొదలుకుని అనేక కీర్తనలు స్వామివారి ప్రతి ఉత్సవంలో ఆలపింపబడుతూనే ఉంటాయి. అన్నమయ్య పాట లేకుండా స్వామివారి ఏ ఉత్సవమే లేదండి. అన్ని ఉత్సవాలు అన్నమయ్య కీర్తనలో చూడొచ్చు. బ్రహ్మోత్సవాలన్నీ రచించాడు మహానుభావుడు.
ఒకటేమిటి, అదేవిధంగా అమ్మవారు tiruchanuru లో ఉన్న తల్లిపై కూడా అనేక రకాల కీర్తనలు రచించాడు. అవన్నీ స్వామి కైంకర్యాలే. భక్తవత్సలుడు, ఈ మాట ఇవాళ మనం ఆవిష్కరించుకోబోతున్నటువంటి తత్వం. అసలు క్షేత్రం ఆవిర్భవించినదే భక్తుల వల్ల. అందుకు గొప్ప మాట ఉన్నది భగవాను గురించి చెప్తూ, బ్రహ్మజ్యోతిస్వరూపంచ భక్తానుగ్రహ విగ్రహం ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన. పరబ్రహ్మ నిజానికి నామరూపరహితుడైనప్పటికీ కూడాను బ్రహ్మజ్యోతి అంటే సర్వవ్యాపకమైన జ్యోతిస్వరూపుడు, అంటే చైతన్య స్వరూపం, నామరూపరహితమైనటువంటి చైతన్యమే భగవంతుడు. కానీ భక్త అనుగ్రహ విగ్రహం, భక్తులను అనుగ్రహించడం కోసం దివ్యమంగళ విగ్రహములు దాల్చుతూ ఉంటాడు. వాటిని మనం ధ్యానంలో ఆ రూపాన్ని తలంచి తలంచి తరించి ముక్తిని పొందవచ్చు. స్వామి స్వయంగా అర్చామూర్తిగా విగ్రహ రూపాలు ధరించి కూడా గోచరించవచ్చు. భారతదేశంలో అలా స్వయంభూ అయిన అర్చా విగ్రహాలు చాలా చాలా ఉన్నాయి, స్వయంభూ అయిన లింగములు ఉన్నాయి. ఇవన్నీ కూడా భక్తులను అనుగ్రహించడం కోసం మహర్షుల తపఫలంగా లభించాయి ఇక్కడ. ఇలాంటి దివ్యక్షేత్రాలు దివ్యశక్తులు కలిగిన భారతదేశంలో పుట్టడం భాగ్యంగా మనం భావిస్తూ స్వామివారికి నమస్కారం చేసుకుంటూ, ఆ భక్తవత్సలుడైనప్పుడు భక్తికి కావలసిన అర్హతలేమిటి ఇవి తెలుసుకోవాలి. భక్తికి కావలసినది నిష్కపటత్వం, అఖండమైన శ్రద్ధ. అంతేగాని సంపదలు మొక్కుబళ్ళు కాదండి. ఒక కోరిక తీరితే స్వామిని మనం సేవించుకుంటామనేటువంటిది వ్యాజభక్తి అనిపించుకుంటుంది. వ్యాజభక్తి, దీన్నే కండిషన్డ్ భక్తి అనాలి ఇక్కడ. అంటే కండిషన్ అనమాట, అది తీరితే వెళతాం, లేకపోతే లేదని ఇక్కడ. వీళ్ళని భగవద్భక్తులు అనే కంటే కోరిక భక్తులు అనాలి. ఎందుకంటే భగవంతుడి కంటే వీళ్ళు కోరిక భక్తులు ముందు ఇక్కడ. అయితే ఇది తప్పు కాదనుకోండి, నిన్ననే చెప్పుకున్నాం, కానీ గొప్ప మాత్రం కాదు. ఇది తప్పు కాదు, గొప్ప కాదు. గొప్ప ఏమిటంటే నిష్కపటమైన భక్తి. అటువంటి చూపించినప్పుడు వాడు సంపన్నుడైనా దరిద్రుడైనా స్వామికి అది లెక్కలోకి రాదు. మనం అనుకుంటాం భగవానుడు చాలా సంపన్నులకి అందుబాటులో ఉంటాడు, రిచ్గాడు అని. నువ్వు పెట్టే కాసులు ఆయనకి ఎందుకంటే ఆయన లక్ష్మీపతి, తెలుసుకోండి. ఇక్కడ అహంకారాలు అనగాలి. మనం అనుకుంటాం స్వామి చాలా వైభవం ఆడంబరమని, కానీ స్వామి తత్వం నిరాడంబరం. ఆయన అఖండ వైరాగ్య సంపన్నుడు. విష్ణువంటేనే జ్ఞాన వైరాగ్యమూర్తి. ఆయనకి సంపదలని తుచ్చములే, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. భక్తులు ఇచ్చినప్పుడు స్వీకరించవచ్చు, కానీ ఆయనకి వీటి మీద అసలు స్వరూపం కాదు, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఇప్పటికీ భగవానుడికి నైవేద్యం పెట్టేటప్పుడు మనం చూస్తే భగవానుడి నైవేద్యాలు చాలా విశేషంగా ఉంటాయి. కానీ ఎన్ని నైవేద్యాలు పెట్టినప్పటికీ కూడా అసలు venkateswara swamy ప్రసాదాలంటేనే భలే ఉంటాయి కదండి. లడ్లు మొదలుకొని ఎన్నెన్నో, పులిహార, దధ్యోజనం, చక్ర పొంగలి, ఇవన్నీ కూడా ఎంత అత్యద్భుతం. ఆ tirumala లో ఉన్న రుచులు ఎక్కడ ఉండవు. ఎందుకయ్యా అంటే మొత్తం tirumala లో వంటలకు అధ్యక్షురాలు, పాకాధ్యక్షురాలు మహాలక్ష్మి. అంతే కదా, ఏ ఇంట్లోనైనా గృహిణే పాకాధ్యక్షురాలు, వైకుంఠానికి కూడా. అమ్మవారు పాకాధ్యక్షురాలుగా ఉన్న క్షేత్రాలు రెండున్నాయి భారతదేశంలో. ఒకటి పూరీ జగన్నాథస్వామి క్షేత్రం, అక్కడ ప్రసాద ప్రాధాన్యం, దానికి అధ్యక్షురాలు మహాలక్ష్మి.
అలాగే tirumala లో కూడా అధ్యక్షురాలు అమ్మవారే, మహాలక్ష్మీదేవి అధ్యక్షురాలు. అందుకే అక్కడ ఏ వంటలు బాహ్యంగా అర్చక స్వాములు చేస్తున్నట్టు కనబడినప్పటికీ కూడా అక్కడ శక్తి అంతా మహాలక్ష్మిదే. ఆ తల్లి పాచకలక్ష్మిగా వండి పెడుతూ ఉంటుంది. ఇక్కడ శైవతత్వంలో అన్నపూర్ణమ్మ ఎలాగో విష్ణుతత్వంలో మహాలక్ష్మి అలాగా, అది తెలుసుకోవాల్సినది. అన్నమన్నా ఐశ్వర్యమే, అన్నపూర్ణ అంటే ఐశ్వర్యపూర్ణ అని అర్థం, మహాలక్ష్మి స్వరూపమే అది కూడా. ఇక్కడ ఈ తత్వం మనం పరిశీలిస్తే ఆ మహాలక్ష్మి ఆధ్వర్యంలోనే వంటలన్నీ, అన్నమయ్య వంటలు కూడా వడ్డించాడండి అమ్మ స్వామికి. అయితే ఎవరు ఎన్ని వండినా అమ్మవారు వడ్డిస్తేనే తింటాట ఆయన. అందుకే భోగ నివేదన చేసేటప్పుడు ఒక అత్యద్భుతమైన కీర్తన అంటాడు అన్నమాచార్య. ఇందిర వడ్డించ ఇంపుగను చిందక ఇట్టే భుజించవో స్వామి అని రచించాడు. ఇందిర వడ్డించ, అమ్మవారు వడ్డిస్తున్నారు. కలవంటకములు పులగములు దుగ్ధాన్నములు అలా యాడియాల పాల రుచులతో అంటాడు ఇక్కడ. ఎలాంటి రుచులు అంటే అరిసెలు నూనె బూరియలు నౌగులు చక్కెర మండెగల్ వడల్ బురుడులు పాలమండెగల్ అపూపములై ఎలమేలు మంగనీ కరుదిగ విందుపెట్టు పరమాన్న శతంబుల సూపకొట్లతో నిరత వినిర్మలాన్నముల నేతుల సోనల వెంకటేశ్వర అని అన్నమయ్యే వెంకటేశ్వర శతకంలో ఎన్ని పదార్థాలు చెప్పాడో చూడండి. ఇందులో కొన్ని పదార్థాలు మనకు తెలియనే తెలియవు, వాటి పేర్లు అలా చెప్తారు. ఎందుకంటే పిజ్జాలు బర్గర్లు గుర్తుంటాయి కానీ పాత పేర్లు మర్చిపోతున్నాం మనం. అన్నమయ్య కీర్తనలు అవన్నీ కనబడతాయి. అంతేకాదు, ఒక అజ్ఞాత కవి 17వ శతాబ్దంలో మాట చెప్పాడు. పాలు వెన్న బకాళబాతు దధ్యోదనంబు ఉవిలియోరము వెన్న బూరియలును సరడాల పాసముల్ చక్కెర పులగముల్ నువ్వు మండిగలు మనోహరములు. ఇన్ని రకాల వంటలు. అంతేకాదు, ఒక మాట అన్నమయ్య చరిత్ర రాస్తూ అన్నమయ్య మనుమడు చిన్న తిరుమలాచార్య చెప్పాడు. అదేమిటంటే, అన్నమయ్య వెళ్ళేటప్పటికీ అక్కడ వంటలు పూర్తయ్యాయి, నైవేద్యాలు పూర్తయిపోయాయి. వంటశాల దగ్గర పాత్రలున్నాయి. అందులో ఈ బూరెలు మొదలైనవి వేయించిన నెయ్యి, ఆ నెయ్యి ఆ పాత్రలు మిగిలింది. అంటే మొత్తం వేయించిన తర్వాత మిగిలి ఉంటుంది చూసారా, పాత్రలకి బాణలకి లేదా మూకుడికి అంటుకుని వాటి గురించి చెప్తున్నాడు చిన్న తిరుమలాచార్యులు. దందడి అవ్వేల్పు తళిగళ క్రింద చిందగా చేతనూర్చిన నంటివచ్చు ఒకనాటి నెయ్యి వేరొక దేవళమున ఒక ఏటనైనను నున్నదే అనుచు అని. ఒకరోజు అక్కడ నేతి పదార్థాలు వేయించిన తర్వాత ఆ పాత్రకి మిగిలినటువంటి నెయ్యి ఇంకొక ఆలయానికి కానీ ఇస్తే సంవత్సరం పాటు నైవేద్యాలు వండొచ్చటండి ఇక్కడ. అంటే ఎంత నైవేద్యాలు ఉన్నాయో చూడండి. అందుకే స్వామివారికి కొన్ని పేర్లు ఉన్నాయి. తిండి మెండయ్యా అని పేరుంది. భలే తింటాడండి ఆయన. ఆయన తినాలే కానీ ప్రపంచమంతా ఆహరిస్తాడు. ఉపనిషత్తే ఒక మాట చెప్పింది, బ్రహ్మక్షత్ర ఔదనం కృత్వా మృత్యుర్ యస్యోపచేచనం. మృత్యువుని నంజుడి పదార్థంగా తీసుకుని బ్రహ్మక్షత్రములతో కూడిన జగత్తుని ఆరగిస్తున్నాడు అన్న. బ్రహ్మక్షత్రం అంటే జాతుల గురించి చెప్పలేదండి, జ్ఞానము వీరత్వము ఈ రెండిటితో కూడినటువంటి మొత్తం ప్రపంచాన్ని మృత్యువుతో సహా తినేస్తాట ప్రళయకాలంలో. చూసారా, మనల్ని అందరినీ మృత్యువు తింటుంది, మృత్యువుని కూడా ఆయన తింటాడు ఇక్కడ.
అటువంటి వాడు ఆ విరాట్ మూర్తి. అలాంటి ఆయనకి తిండి మెండయ్య అనడంలో ఏమున్నది? తిండి మెండయ్య, నైవేద్య ప్రియుడు, ఇన్ని పేర్లున్నాయి ఆయనకి. అయితే ఆయనకు మరొక పేరుంది, తోమని పళ్యాలవాడు అని పేరున్నది ఇక్కడ. ఈ మాట వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని కీర్తనలో ఆమటి మొక్కులవాడే ఆదిదేవుడే వీడు తోమని పళ్యాలవాడి దురిత దూరుడే అనుంది. తోమని పళ్యాలు ఏంటండి? పాత్ర తోమకపోతే శుద్ధి కాదు, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఆయన తోమకుండానే పాత్రలు పెడతారా? ఏమిటి ఇందులో ఉన్న రహస్యం? దీని వెనకాల ఒక భక్తవాత్సల్య గాథ ఉంది, అది తెలుసుకోవాలి. ఇన్ని నైవేద్యాలు కూడా మీరు గమనించవలసినది, గడపకి ఇటువైపే, కురశేఖరాల్వార్ పడికి ఇటువైపే, లోపల ఆయన దగ్గర పెట్టేది మాత్రము ఒక కుండ పెంకు లోపల పెట్టినటువంటి మాత్ర అనబడే పదార్థం, దాని పేరు మాత్ర, దధ్యోదనం, దానికి ఆ పేరు పెట్టారు. అది దేనిలో పెడతారు? కుండ పెంకులు పెడతారు ఆయనకి. ఈ కుండ పెంకులు పెట్టినప్పుడు కుండలో కానీ ఆహారం తీసుకుంటే మళ్ళీ కడిగి వాడకూడదు, మళ్ళీ వేరే కొత్త కుండలోనే మళ్ళీ వాడుకోవాలి. ఇక్కడ కుండ పెంకు నియమం. ఆ మట్టి పెంకులో పెడతారు కనుక అది ఇవాళ అయిపోయింది, మళ్ళీ రేపు మట్టి పెంకు కడిగి పెట్టకూడదండి, రేపు మరొకటి తీసుకోవాలి. మట్టి పెంకుని ఎప్పటికప్పుడు మారుస్తుంటే తోమరు కదా, అందుకే తోమని పళ్యాలు వాడు అన్నాడు అన్నమయ్య. అది తెలుసుకోవాల్సింది, తోమని పళ్యాలు పెడతారు. అంటే ఇప్పుడు మీరు పరిశీలించండి, మంచి మంచి వెండి పెద్ద పాత్రల్లోని బంగారు పాత్రల్లోని పెట్టిన ఆహారాలన్నీ గడపకు అటువైపే ఒకసారి చూస్తాడంతే ఆయన, అవి మనకు ప్రసాదాలుగా ఇస్తారు. ఆయనకంటూ పెట్టేది మాత్రం కుండ పెంకు, మట్టి పెంకు. అంటే ఎంత నిరాడంబరమైన స్వామో చూడండి ఇక్కడ. తత్వం తెలియాలండి, తత్వం తెలియకపోతే ఇది వచ్చినటువంటి బాధ గమనించవలసిన అంశం ఇక్కడ, అది ముఖ్యమైన అంశం. అలాంటి స్వామి యొక్క వైభవాన్ని ఎందుకయ్యా మట్టి పెంకులు తింటున్నాడు? దీనికి ఒక కథ చెప్తున్నారు ఇక్కడ. ఇది పురాణంలోనే గొప్ప కథ ఇది. ఈ కథ నిజానికి ప్రతి వారు గుర్తుపెట్టుకోవాల్సిన కథ. అసలు భగవంతుడు ఎవరికి ప్రసన్నుడవుతాడు అని. మనకు పలుకుబడి ఉంటే, మనకు పదవి ఉంటే అక్కడ పూర్ణ కుంభాలు పట్టి లోపలికి తీసుకెళ్తారు, మనమేదో గొప్ప అనుకుంటాం. అయితే ఏదో ప్రస్తుతం పూర్వజన్మల పుణ్యం చేత పదవిలో ఉన్నాం కనుక పూర్ణ కుంభాలు పట్టచ్చు, కానీ దేవస్థానం పూర్ణ కుంభాలు పట్టచ్చు, కానీ దేవుడు పట్టడు. తెలుసుకోండి ఇక్కడ. దేవుడు ఎవరికి పూర్ణ కుంభాలు పడతాడంటే ఎవడు మనస్సు భక్తితో పూర్ణమై ఉంటుందో వాడి మీదే స్వామి దృష్టి ఉంటుంది. తెలుసుకోండి ఇక్కడ. గంటల తరబడి అక్కడ వేచి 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 స్వామి ముందు నిలబడి వాళ్ళు పోరా అని తోసేస్తూ ఉంటే ఆ నిమిషం సేపు ఆర్ద్రనయనాలతో స్వామిని చూస్తాడే వాడే స్వామివారి దృష్టిలో విఐపి. తెలుసుకోండి ఇక్కడ. అటువంటి వాడే స్వామివారికి ఇష్టం. ఇది తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ సంపదలు ఈ పదవులు ఆయన అనుగ్రహం వల్ల వచ్చాయి. ఆయన ముందు ఇవన్నీ చూపిస్తే ఎక్కడొస్తుంది? ఆ కథ చూపిస్తున్నాడు. స్వామివారి మొదటి ఆలయం నిర్మాణం చేసింది తొండమాన్ చక్రవర్తి. ఇతడు సామాన్యుడు కాడు. గత జన్మలో రంగదాస్ అనే మహాభక్తుడు. చిన్న పొరపాటు చేయడం వల్ల ఆయన భక్తి మరో జన్మకి హేతువైంది. ఆ జన్మలో స్వామివారికి భక్తుడే తపస్సును ఆచరించి స్వామివారికి ప్రత్యక్షం చేసుకున్నాడు ఆయన.
అప్పుడు స్వామివారు ఆయన ఆనతిచ్చారు, నువ్వు ఆలయ నిర్మాణం చేయని. ప్రథమంగా ఆలయ నిర్మాణం చేసిన వాడు తొండమాన్ చక్రవర్తి. ఇప్పుడు ఆయన కట్టిన ఆలయం లేదు, ఆ తర్వాత ఆలయంపై నిర్మాణం చేసినటువంటివి మనం చూస్తున్నాం. కానీ ప్రథమ ఆలయ నిర్మాత. పైగా చక్కగా అక్కడ ఆయన స్వర్ణ గోపురం కూడా పెట్టాడు. అప్పుడు ఆ పెట్టేటప్పుడు ఆ మహానుభావుడే ఆ వైకుంఠము యొక్క విమానం ఎలా ఉందో ఆ వర్ణించే పురాణాలు దాని ప్రకారంగా చేశాడు. ఆ చేసినప్పుడు సరిగ్గా ప్రదక్షిణ క్రమంలో ఆ విమానంపై వెంకటేశ్వర మూర్తిని పెట్టారు. ఇదే మనం విమాన venkateswara swamy అని అంటూ ఉంటాం. అక్కడున్న శిల్పముల్లో అదొక శిల్పం, కానీ వెంకటేశ్వరుని యొక్క మూర్తి సంపూర్ణంగా అక్కడ కనబడుతుంది. లోపల దర్శనమైన వాళ్ళు మళ్ళీ ఇటు తిరిగి స్వామిని చూస్తూ కాసేపు ధ్యానం పారాయణ చేసుకోవడానికి అవకాశం. ఆ తొండమాన్ చక్రవర్తి మొట్టమొదటగా స్వామివారి ఆనతితో ఆలయ నిర్మాణం చేస్తూ విమాన వెంకటేశ్వర స్వామిని పెట్టాడు. అంతేకాదు, స్వామివారు ఆయనకి ఎంత చక్కని అవకాశం ఇచ్చారంటే ప్రత్యక్షంగా పూజలు అందుకుంటాడు, అంత భాగ్యం ఇచ్చాడు. పొద్దున్నే తానే తాళం తెరిచి అర్చక స్వాములతో పాటు వెళ్ళి స్వర్ణ కమలాలు, స్వర్ణ తులసీ దళాలు తీసుకుని స్వామివారికి అర్చన చేసేవాడు. ఇలా చాలా కాలం జరుగుతున్నది. భగవంతుడు లేని అవకాశం ఒకటి ఇస్తాడు, మొదట ఆనందం కలుగుతుంది, తర్వాత అది అహంకారంగా మారుతుంది, ముదిరిపై మదంగా నిలిచిపోతుంది. తెలుసుకోండి, ఇక్కడ భగవంతుడు ఏం చేస్తాడంటే మనం ఆనందిస్తామని ఇస్తాడు, అహంకరిస్తే ముట్టిగా పెడతాడు. తెలుసుకోండి ఇక్కడ. ఎందుకంటే అహంకారం వదిలితే గానీ అనుగ్రహం దొరకదు. ఈ మాట అలాగే గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. అందుకే ప్రతి వాళ్ళు ఉదయం పూజ ధ్యానం ఎందుకు చేయాలి అంటే మనలో మొలకెత్తుతున్న అహంకారాన్ని కట్ చేసుకోవడం అండి. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఎలాగైతే గడ్డాలు మీసాలు కట్ చేసుకుంటూ ఉంటారో అహంకారాన్ని ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలి ప్రతిరోజు. ఇది చాలా ముఖ్యమైనది. విద్య, ఐశ్వర్యం, అదేవిధంగా పదవి, యవ్వనం, ఈ నాలుగు వస్తూ ఉంటే అహంకారం పెరుగుతుంటుంది. కానీ ఈ నాలుగుతోనే ఏ మంచి పనులైనా చేయగలం, ఇది తెలుసుకోవాలి. కానీ ఈ నాలుగు వచ్చినప్పుడు అహంకారాన్ని విడిచిపెట్టి అవి ఈశ్వర ప్రసాదాలనే భావం ఉండాలి. పైగా అహంకారం ఎలా మొదలవుతుందో మనకే తెలియదు ఇక్కడ. మనకు తెలియకుండా ఒక ఆయన అన్నాడు, నాకే అహంకారం లేదండి, అలా అనుకోవడం ఒక అహంకారం నాయనా అన్నాడు గురుగారు. అది కూడా ఒక అహంకారమే. కనుక నాకు అహంకారం లేదనడం ఒక అహంకారం. నేను చాలా నిరాడంబరం అండి, అదో ఆడంబరం. తెలుసుకోండి ఇక్కడ. ఇవన్నీ మనకు తెలియకుండానే మనం మంచి వాళ్ళు అనుకునే భ్రమతో జరుగుతున్న అంశాలు.